సంగం.లో మాజీమంత్రి దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డి యాభై ఐదవ జయంతి వేడుకలు మండల వైసీపీ సీనియర్ నాయకులు కె రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సంగంలోని బ్యారేజీ వద్ద మాజీ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి జయంతి వేడుకలను సంగం వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండల సీనియర్ నాయకులు కంటబత్తిన రఘునాథ్ రెడ్డి, షేక్ కరీముల్లా హాజరయ్యారు. ముందుగా గౌతమ్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ గౌతమ్ రెడ్డి సేవలు ఎనలేనివని, ఆయన మన ఆత్మకూరు నియోజకవర్గానికి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, ఎన్నో మంచి పథకాలు తెచ్చిపెట్టారని, ఒక మంచి నాయకులుగా మా గుండెల్లో నిలిచారని, ఆయన అకాల మరణం బాధాకరానికి గురి చేసిందని, ఆయన మేలు ఎనలేనిదని, బ్రతికినంత కాలం ఆయన మా గుండెల్లో ఉంటారని, ఆయన స్థానంలో తన తమ్ముడు మేకపాటి విక్రమ్ రెడ్డి ఉంటారని, తమ అన్న చేసినట్టే ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తారని, ఆయనకి మేము తోడుగా ఉంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రవి, జనార్దన్, ఆంజనేయులు, మహేష్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దివంగత నేత స్వర్గీయ శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి యాభై ఐదవ జన్మదినం సందర్భంగా సంగం మండలంలో మేము కార్యకర్తలు అందరం కలుసుకొని ఈరోజు ఎంజీఆర్ బ్యారేజ్ దగ్గర మా దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి, అదేవిధంగా మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆనాడు దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఆయన ఒక మంచి మనసున్న వ్యక్తిగా, IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలకి, మిగిలిన రాష్ట్రాలకి ఆదర్శంగా నిలవాలి, ఒక ఆదర్శ మంత్రిగా నిలవాలని ఒక మంచి సంకల్ప సంకల్పంతో IT పరిశ్రమలు మన రాష్ట్రానికి అనేకం తీసుకొచ్చి ఈ రాష్ట్రంలోనే ఒక మంచి పేరు సంపాదించుకున్న దశలో ఆనాడు అకాల మరణం చెందడం జరిగింది. ఆనాడు గౌతమ్ రెడ్డి గారు ఆయన బాధ్యతలుగా స్వీకరించినప్పటి నుంచి అనేక ప్రాంతాలు తిరుగుతూ మన ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ఒక ధీటుగా మన ఆంధ్రప్రదేశ్ నిలపాలని, ఒక గొప్ప స్థానానికి మన ఆంధ్రప్రదేశ్ని తీసుకోపోవాలని, మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి పేరు తీసుకురావాలని, మన ఆత్మకూరు మెట్ట ప్రాంతానికి ఒక మంచి ప్లేస్, మన ఒక మంచి రాష్ట్రంలోనే ఒక గొప్ప పేరు తీసుకురావాలని ముందరకు వెళ్ళే తరుణంలో మన దురదృష్టం ఆనాడు చనిపోవటం జరిగింది. అనేక పరిశ్రమలు దుబాయ్కి వెళ్ళి వేల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకొచ్చి వాళ్ళ మనసు చొరగొని అది విధి వక్రీకరించి ఆనాడు మన మహానేత చనిపోవటం జరిగింది. ఏదేమైనా కూడా అన్నను మించిన తమ్ముడుగా విక్రమ్ రెడ్డి గారు ఆయన స్థానాన్ని భర్తీ చేస్తూ ఈ ఆత్మకూరు ప్రాంతాన్ని, మెట్ట ప్రాంతాన్ని మన రాష్ట్రంలోనే ఒక ఆయన ఎన్నికైన ఒక తక్కువ కాలంలోనే చాలా ముందరకు తీసుకెళ్లి ఒక మంచి పేరు తీసుకొని ఒక విజన్ ఉన్న నాయకుడే విక్రమ్ రెడ్డి గారు కూడా రావటం జరిగింది. ఏదేమైనా కూడా ఆయన మహానేత ఈరోజు ఒక మంచి మనసున్న వ్యక్తికి, మహాత్ములకి జననమే కానీ మరణం ఉండదని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఆయన మేకపాటి గౌతమ్ రెడ్డి ఆశయ సాధనకై మేమందరం కూడా ముందరకెళ్ళి ఆయన ఆశయ సాధనకై ఆయన మంచి పేరుని నిలబెట్టి ముందరకు తీసుకెళ్ళటంలో మేము సంఘం మండలంలో ప్రతి ఒక్కరు ముందర అడుగులు వేస్తామని సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ గౌతమన్న.